Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే ఈరోజు మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా. ఒక నాలుగైదు రోజుల వరకు అయితే నేను నాన్నపాప క్రియాన్స్ అయితే వీడియోలలో కనిపించము. ఎందుకు పోతున్నాం అని అంటే కొంచెం హెల్త్ మంచిగా ఉంటలేవు, ఆడ పోయి చూయించుకొనేసి వద్దామంటే మా డాడీ కూడా కొంచెం బాగాలేడు కదా, చూడ్డానికి మా డాడీని రికవర్ మంచిగా చేసి నాన్నపాప కూడా కొంచెం క్యూర్ అవుతుంది, నాన్నపాప కూడా అక్కడే చూపిద్దామని అని అనుకుంటున్నా. అందుకే నాన్నపాపకి చిన్న ఉన్నప్పుడు చూసిన డాక్టర్ దగ్గరికే తోలుకోతున్నాం. మళ్ళీ ఇక్కడ ఎక్కడ పోయినా మనకు సెట్ అవుతలేదు, అంటే ఇక ఒక డాక్టర్కి అలవాటు పడిపోయినామంటే ఇక మనకు అది అంతే ఉంటుంది కదా. సో నాన్నపాప చిన్న ఉన్నప్పుడు కూడా సిక్ అయినప్పుడు ఇట్లనే అడ్మిట్ చేసుకొని టూ త్రీ డేస్ హాస్పిటల్ ఉంచుకొని మంచిగా తొందరగా కవర్ అయిపోయింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ అదే హాస్పిటల్కి తీసుకుపోతున్నా నాన్నగారిని. ఈయన ఈయనే ఉంటుండు. ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేస్తే వీళ్ళు కూడా ఆడికి వస్తారు. ముందైతే నేను పోతున్నా, ఇక పాపను చూయించుకొని రావాలి. దమ్ము వస్తుంది మాట్లాడుతుంటేనే. ఇంకా మా ఊర్లో అసలు ములుగుకెళ్ళి పోదామని అని అనుకున్నా, కానీ ఆడికి పోయినాక బస్కి సీట్లు దొరుకుతాయో దొరకవో, ఎందుకంటే రెండు మూడు సార్లు నాకు అనుభవం అయింది. చేతిలో లగేజ్ పట్టుకొని ఇద్దరు పిల్లల్ని వేసుకొని పోవాలంటే సుక్కలు కనిపిస్తుంది. అందుకనే మా ఊర్లో బస్కే పోతున్నా ఈరోజు. మొన్న మా మమ్మీ వాళ్ళు ఏ బస్కి అయితే పోయారో నేను కూడా అదే బస్కి పోతున్నా. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా, పిల్లలకి స్నానాలు చేయించి పిల్లలను రెడీ చేయాలి. ఆల్రెడీ లగేజ్ కూడా సదరేసుకున్నా, అయిపోయింది. నాలుగైదు రోజుల బట్టలు మొత్తం అవన్నీ. ఫోర్ ఫైవ్ డేస్ అయితే మేము ఉండట్లేదు. అందరికీ బాయ్ బాయ్. ముందు అంటే నిన్న నైట్ పొద్దున వీడియోలో కూడా చెప్పినా కదా నేను ఎందుకు పోతున్నా అనేది, ముందు ముందు జాగ్రత్తగా చెప్పేసిన. ఇప్పుడైతే పిల్లలకి స్నానాలు చేయించి రెడీ చేయించాలి.
అనకు అదే డ్రెస్ చేస్తావా?
వీనికి కింద ఉంది ఇది నాని అంది, బుడ్డని కింద ఉందాగు
నాని అందేమో అది. ఆహా, ఇన్ననే ఉందా? Okay okay. ఏ ఏమైందిరా సంకెక్కినావు? నీళ్ళు ఆయన ఆడ పో, స్నానం చేసుకోపో పో.
నడిచి చేసుకుని వద్దాం.
ఇష్టి అట, ఇష్టి ఇష్టి వేసుకుని రా పో.
వాడే పోతాడు ఇచ్చానంటే.
అట్లా అలవాటైంది అనమాట. కే బాబాజీ గుడ్ మార్నింగ్.
Good morning.
పోయించిన పొద్దుగాల?
పొద్దుగాల పోయినా, ఇప్పుడు మళ్ళీ పోతా.
ఇప్పుడు అంటే బిఫోర్ పోయినావు, ఇప్పుడు ఆఫ్టర్ టిఫిన్ తర్వాత మళ్ళీ పోవాలి అంతేనా? ఏమంటే టెస్ట్ ఇచ్చి వచ్చినావు? షుగర్ అంటే వితౌట్ ఈటు.
షూర్. అది మొన్ననే చూపించిన కదా, మూడు నెలలు.
ఏం కాదు, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోరా షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉన్నది మనకు తెలియాలి కాబట్టి. సో వన్ మంత్లీ వన్స్ అన్న టూ మంత్లీ వన్స్ అన్న కంపల్సరీ చెక్ చేపిస్తాను అనమాట. ఈరోజు పొద్దుగాల బిఫోర్ పోయిండు, పొద్దుగాల ఫస్ట్ వీడియో అదే ఉంది కదా, పొద్దుగాల పోయిండు వచ్చిండు, ఇప్పుడు తిన్నాడు, తిన్న తర్వాత వన్ అవర్ తర్వాత పోవాలి, ఇప్పుడు మళ్ళీ పోతున్నావు అంతేనా?
ఇప్పుడు పోతా.
Right, you carry on. పిల్లలు అయితే ఈ బెలూన్ పట్టుకొని ఆడుతున్నారు అంటే ఘోరం అంటే ఘోరంగా. ఈమెను చూసి ఈడు, ఈమెను చూసి ఆమె, అవునారా? వాడు అప్పుడే రెడీ అయిపోయిండు స్నానానికి. పో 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 నాన్న నువ్వు చేసుకోవారా, ఫస్ట్ నువ్వే వేసుకోపో.
ఫస్ట్ తమ్ముడు, సెకండ్ నేను.
ఫస్ట్ ఫస్టే తమ్ముడా? ఎందుకట్లా?
బెలూన్తో ఆడుకోనీక టైం దొరుకుతుందనా? అబ్బా ఏమున్నారా ఈ బెలూన్ అలా వాటర్ పోస్తురు పైన మొత్తం పైన వాటర్ వాళ్ళు వచ్చిర్రా వీళ్ళే వాటర్ బెలూన్లో నీళ్ళు నింపి మొత్తం ఒలుకోసి వస్తారు బయట మొత్తం.
నేను చూసిన కల్లారా అందులో వస్తున్నారు.
పైకి ఎక్కువద్దు నాన్న ఇప్పటి నుంచి మీరు, సరేనా? ఒక్క ఎక్కువద్దు మీరు, పైన ఎవరు ఉంటారు అని చెప్పి ఇష్టం వచ్చిన ఆడుతుర్రు. సిస్టమ్ కాడికి పోతురు అవన్నీ. అవి స్వప్న స్వామిలో స్టాంప్స్ ఉంటాయి చూడొద్దే, అవి గుద్దుతురు రేడి కాడికి, గోడలకు గుద్దుతురు. ఆ అచ్చు మొత్తము ఆ పెయింట్ మొత్తం అట్లా ఘోరంగా కనబడుతుంది ఆడ.
పిల్లలు అన్నప్పుడు
పెయింట్ వేసి కూడా వేస్ట్.
మన స్వప్న SwapnaSwamyVlogs బ్రాండ్ కావాలని చెప్పి
అది సీజన్ అని కొట్టాలిగా మరి, ఉల్టా కొడతారు, నెంబర్ కూడా వస్తుంది దాని మీద.
రూమ్ మొత్తం అవే చేసిరు వాళ్ళు.
మొత్తం అంత అంత అంగ అంగరంగ రంగ అంగరంగ వైభవంగా చేసిర్రు. మా శివన్ అయితే ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది.
ఇప్పుడు ఏం లేవు
ఇప్పుడే బ్రష్ చేసుకొని వచ్చింది.
అందులో నేను ఆల్ టిఫిన్ కూడా చేసిన.
టిఫిన్ చేసినావా? Right, good girl. ఏదైతే శిరీష్ అయితే ఆల్రెడీ ఇందాక పువ్వులు అల్లినట్టుంది అక్క కోసము. మొగ్గలేనన్నా పువ్వులా? ఇవేనా? ఇవి ఏం ఏం పువ్వులు? లిల్లీ పూలు, మల్లెపూలా?
మల్లెపూలు
మన చెట్టేనా?
మన చెట్టు కొన్ని
అసలు నీకు ఒకటి తెలుసా శిరీష, ఏ పువ్వులు ఏమంటారో తెలుసా?
తెలియదు ఏమో మల్లె చెట్టు
మన బయట ఉన్న చెట్టు పేరు ఏం పేరు? మల్లె చెట్టులు ఎన్ని రకాలు ఉంటాయి తెలుసా?
ఉంటాయి మూడు, నాకైతే తెలిస్తే మూడు. ఇది ఒక చెట్టు, ఇంకోటేమో మల్లెపూలు, సన్నజాజి చెట్టు గంతే.
అది మల్లె చెట్టేనా? సన్నజాజి, దొడ్డు జాజి. ఓ చెల్ల మస్తు చెప్తుంది కానీ మన ఇంటి మూడు రెండు చెట్లు కూడా వేరు వేరు.
అవును,
రైట్ సైడ్ ఉన్న చెట్టు వేరే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉన్న చెట్టు వేరే ఉంటుంది. బయట ఉన్న చెట్టు, అమ్మ పెట్టిన చెట్టు అది వేరే ఉంటుంది. మళ్ళీ అది మల్లెపూలు కాదనుకుంటా, దేవుని పెట్టే పూలు కదా అవి.
అదేమి కాకడాలో ఏదో అంటారు. అయ్యో నెత్తిలో పెట్టుకోరా బావా?
తెలుగు మనమైతే అమ్మ అమ్మ ఏం చెప్పింది, పూజ చేయడానికి పని చేస్తారని చెప్పి చెట్టు పెట్టింది. అదే చెట్టు పూజ కోసం పూజ కాడ పెడతాము.
పూజకు కూడా పెడతాము, అప్పుడప్పుడు నెత్తిలో కూడా పెట్టుకుంటాము.
కానీ పేరేం పేరో తెలియదు కదా.
మల్లె మల్లెపూలు
అదే మల్లెపూలు అని తెలుసు కానీ ఆ మల్లెపూలు ఏ మల్లెపూలో తెలియదు. వచ్చినాయా పూలు వచ్చినాయా, తెంపినామా, నెత్తిలో పెట్టుకున్నామా, పూజ కాడ పెట్టినామా, అంతే.
అంటే ఎప్పుడు పోయినా పూలతో ఎప్పుడు ఇంట్లోకేసి అంటే అక్క అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అంత ఇంట్రెస్ట్ పెట్టాం పూల మీద. అయితే పొద్దున నాన్నగాడు మన చెట్టు కొన్ని తెంపుకొని వచ్చిండు.
అరే అవును, పొద్దుగాల నాకు చెప్పింది.
అయితే శివానికి బ్రష్ లేదు, బ్రష్ కోసమని షాప్కి పోయినా. ఇంకో చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్టుకి మస్తు పువ్వులు ఉన్నాయి. ఇక పూలు ఉన్నాయి, నాన్నగాడు కొన్ని తెంపుకొచ్చింది కదా, అవి ఇవి కలిపి అక్క ఎట్లయినా ఊరికి పోతుంది అంటే పెద్దమ్మల ఇంటికి పోతుంది కదా, పూలు అల్లి పెడదామని చెప్పేసి అల్లి పెట్టిన. ఇక
అట్లయితే సెట్ అయిపోయింది. సో ఈరోజు మన ఇంట్లో టిఫిన్ అయితే ఆల్మోస్ట్ టిఫిన్ అయిపోయింది కదా, టిఫిన్ అయిపోయింది. ఉప్మా ప్లస్ ఓట్స్ పెట్టిరు. ఆ ఓట్స్ తినేసరికి టైం పదిన్నర అవుతుంది. ఈ పాటికి పప్ప మళ్ళీ అటు పోయిండు అన్న.
తొందరగానే అయిపోయింది బావా, టెన్ లోపు అయిపోయింది.
అన్న మా మేకల కాడ పోయిండు, మేకలు ఇప్పినాయి అన్న. జాగ్రత్త పప్పాజీ, మెల్లగా పోయి మెల్లగరా, సరేనా?
పది రూపాయలు,
ఫాలా ఫాల్ పొద్దున రా పొద్దున తీసుకున్న ఫాలా పైసలు అయితే ఇచ్చేసారు.
ఇరవై ఇరవై తొంభై సరిపోయింది కదా.
చీరల పైసలు అయితే ఇవ్వలే ఇంకా, అంతేనా?
చీర పైసలు లేవు అంకుల్ దగ్గరనే, మనయే అంకుల్ దగ్గర.
ఈరోజు ఏం కర్రీ శిరీష?
కాకరకాయ
కాకరకాయ. కాకరకాయ డే టైంలో ఉంటే సరిపోతుంది, నైట్ టైంలో ఫ్రై లేక దగ్గర వండుకోవాలి, కానీ డే టైంలో ఉంటే సరిపోతుంది శిరీష?
అర్ధ కిలో బావా, ఎందుకు సరిపోదు?
అదకే సరిపోతుందా? పప్పు ఒక టైంలో ఏమైనా ఇస్తారా?
అందులో ఏం వేయొద్దు, కాకరకాయ ఫ్రై లేకపోతే కర్రీ.
పొద్దున కర్రీస్ ఏమైనా ఉన్నాయా? పొద్దున కర్రీస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి బినిస్కాయ ఎగ్గు
ఏమన్నాయి? నైట్ కొద్దిగానే మిగిలింది, నేను పొద్దున చూసిన, అది సరిపోదు కదా మరి. అయినా మధ్యాహ్నం ఒకటే పూట కదా. రైట్ వండేసి నైట్ వేరేది వండుకుందాం. కూరగాయలు ఉన్నాయా? ఈరోజు ఏ వారం?
ఉన్నాయి.
మండేనా? ఈరోజు మండేనా?
మంగళవారం.
ఈరోజు ట్యూస్డే. మళ్ళీ రెండు మూడు రోజులు అయితే మళ్ళీ మార్కెట్ పోవాలి. సరిపోతుంది వండేసి. రెడీ అయినా వారా నువ్వు? అరే ఏమిరా గిట్టుది డ్రెస్ వెరైటీగా?
తినేసి
పప్ప వాచ్ అవ్వదు, పప్పది గారా? పప్ప నీకెందుకు?
మన టైం టైం ఎంత అవుతుంది అనుకో అట్లా.
టైం తెలియదని పట్టుకున్నావా? నువ్వు కూడా ఒక వాచ్ పెట్టుకుంటావు మరి చేతికి రోజు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పెట్టుకోవాలి, పెట్టుకోవద్దు సరేనా?
సరే.
రెడీ అయిపోయినా నువ్వు? నీ డ్రెస్ ఎందుకు గిట్లుంది వెరైటీగా? రేయ్ డ్రెస్సేనా అది?
ఫ్యాషన్
ఫ్యాషనా? కొత్త డ్రెస్సా? కొత్త మోడలా ఓల్డ్ మోడలా?
కొత్త మోడల్
అమ్మ వాచ్.
అది ఎప్పుడో ట్రెండ్ అయిపోయినట్టుంది, ఇప్పుడు వాడుతురు దాన్ని.
అటు ఆమెకు లూజ్ అవుతుంది.
ఏ కిరణ్ బాబు హలో.
వాడు ఏడుస్తుండు, నన్ను తయారు చేసినావు తోలుకోపోనాను, ఇంట్లోకి వెళ్ళి వద్దు ఇంట్లో.
అందుకని వీడు ఎప్పుడైనా కానీ కార్ అన్న రెడీ చేయాలి, పోయేటప్పుడైనా రెడీ చేయాలి.
ఇప్పుడు నేను ఎట్లా తయారు చేయాలో బస్సులో
లాస్ట్ చివరి ఇప్పుడు రాదు బస్ టైం ఉంది కదా, ట్వెల్వ్ ఓ క్లాక్ రిటర్న్ వస్తుంది.
టైం అయింది కదా,
అంటే బస్ ఇక్కడ బస్ కోసం వెయిటింగ్ ఇప్పుడు.
లెవెన్ థర్టీకి అయితే అటు పోతుంది కదా. అటు పోయినప్పుడు నేను లగేజ్ పట్టుకొని పిల్లలని వేసుకొని పోయేసరికి అదే టైం అవుతుంది.
నువ్వు రాలే ఇంకా, ఇంకో ఇరవై నిమిషాల తర్వాత వస్తుంది.
అందుకే చూసిన ఇంకా రాలేదు.
అంటే లెవెన్ ఫార్టీకి ఫైవ్కి ఫిఫ్టీకి అట్లా వస్తుంది. మొన్న చూసినాం కదా. వచ్చి మళ్ళీ ఇమ్మీడియట్గా ట్వెల్వ్కి ఎగ్జాక్ట్ రిటర్న్ అవుతుంది. ఆ రిటర్న్ అయినాక ఎప్పుడు పోయేది తెలియదు, ఎప్పుడు ఆగేది ఆగనే ఆగదు.
ఏమో అది వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ రాకపోతే డైరెక్ట్ ములుగు పోయి ఎక్కిచ్చేసి వస్తుంది.
వస్తుంది, ఎందుకు రాదు? ఇలా ఏ వారం? మంగళవారం కదా.
ఏమో ఒక్కొక్కసారి బస్సు ట్రబుల్ ఇవ్వచ్చు, తెలియదు కదా.
అట్లుండదు అట్లుండదు. అట్లా ఇచ్చినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైనా కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఆగలే అట్లా, బస్సు కంపల్సరీ వస్తుంది అది.
వస్తుంది కానీ టైమింగ్ అటు ఇటు అవుతుంది కదా, అందుకని ఇక్కడ నిల్చొని చూస్తున్నా.
మనకు మనకంటే ఇక్కడ నించొని చూడవచ్చు, మరి వీతల పరిస్థితి ఏంది?
అందరికీ రోడ్ మీదకే ఉంటుంది కదా ఇండ్లు.
అందరు కనబడుతుంది కదా. కాదు క్రియాంచమ్మ, ఓ క్రియాంచమ్మ, ఇటు రెడీ అయిందా? ఏడ్చిందా?
వానికి రెడీ చేసిన
ఏమైంది? మన కింద పడ్డ ఎట్లా అయింది చూడు, ఎంత పెద్దగా అయింది చూడు.
లెవెన్ థర్టీ అవుతుంది కదా, మళ్ళీ వీనికి పోయేటప్పుడు ఆగమాగమ కార్లో అయితేనేమో కార్లు వేసుకొని పోవచ్చు వద్దు అని చెప్పి పాయింట్ ఈ డ్రెస్సు సాక్సులు వేసి షూలు వేసిన.
ఏర్పనే ఏర్పడలే. ఇప్పుడు నార్మల్ విని బయట ఇచ్చిపెట్టు, ఆడతా ఆడ చూద్దాం.
ఇంట్లో పోతలేడు, నువ్వు ఎత్తుకో నడువు పోదాం మనము పోదాం, నన్ను రెడీ చేసినావుగా
ఏడికట? ఏ బాబు ఏడి పోదాం క్రియాంశ్?
చెప్పు, బుయ్యి పోదాం మనం.
వాడు మాటలు కూడా వస్తలేవు వానికి.
వాడు ఏడ్చింది ఇంతసేపు నన్ను తోలుకోమని, అందుకే బయట వచ్చి నిల్చుంది ఇట్లా జర
ఏడ్చిండా? ఆహా. ఇక బస్సు వచ్చినాక, ఇక బస్సు మన కొలవరం కాడికి వస్తుంది, అవునా? ఇక అది వచ్చినప్పుడే సరే.
ఆడికి ఆడికి
ఆ బస్సు వచ్చాక ఈయనే వెయిట్ చేయను, సరేనా? క్రియాంశమ్మలు ఓ రంగు బంగారు పండ్లు
బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
బాబాయ్ బాయ్ చెప్పమంటే ఈ మెట్ల దానికి వచ్చిండు. బా బాయ్ బా అనుకుంటా కింది మళ్ళీ
ఏడుండో తెలియదు బాబాయ్, కానీ బాయ్ అని చెప్పిండు.
బాయ్ అయితే చెప్పిండు అంతే. మళ్ళీ మీకెక్కితే మా అమ్మ ఎడబోతుంది అని చెప్పి అని భయం అనుకుంది.
ఇగో ఈడ వీనికైతే ఏ పని చేయాలో అర్థం కాక ఇక గొట్టము కట్టెలు తీసి
ఇగో ఇది చూడు, గంధం చెక్కలో కట్టలో తెలియదు.
ఏం చేస్తున్నావు దీన్ని?
చూస్తున్నా గంధం చెక్కలో కట్టెలు.
ఏం చూస్తున్నావు రా? అంతా ఆగం ఆన్ చేస్తున్నావు. పైకి పోతే పైన ఆన్ చేస్తుండు, కిందికి వస్తే కింద ఆన్ చేస్తుండు. ఇద్దరు కలిసి చేసిర్రు.
అయ్యో నేను తీసుకొని పోతా అంటే వస్తలేడు.
ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నాన్నపాప పోతుంది, ఒక్కడే అవుతాడు. ఇక మా మాట విన్నాడు, ఈయన ఒక్కడే పోయి ఆడుకుంటాడు. అంతేనా? అంతేనా? చెడగొట్ట పనులు చేసినా కానీ చేయొద్దు అట్లా. అట్లా చేసినా అనుకో అనవసరంగా శిరీష చంపుడు చంపుతుంది తెలిసిగా. అక్క కొడుతుంది.
ఏ ఆయన అబద్ధం చెప్తున్నాడు తెలుసా.
అబద్ధం చెప్తుండు, అన్నీ చేస్తాడు, అట్నే చేస్తాడు ఆడు.
నేను పోదాం నాడు తోలుకోపోతా నిన్ను అంటే మీ సిరక్క కొడుతుంది ఈడు ఉంటుంది అంటే నన్ను కొట్టదు మా సిరక్క నన్ను బెదిరియది నేను రాను అన్నాడు.
అవునా? అరే నాన్న పాప పోతావారా మరి? మంచి హైదరాబాద్ రా, ఇదంటే ఊళ్ళోనే ఉన్నావు ఇప్పుడు హైదరాబాద్ పో. ఆడ ఏదనేది తిరిగి రావచ్చు.
ఆయనకు హైదరాబాద్ నచ్చలేదంట.
నచ్చలేదా?
ఆహా
ఓ హైదరాబాద్కి,
హైదరాబాద్ హైదరాబాద్
హైదరాబాద్ ఆడ మల్ మల్కాజ్గిరి ఉంటుంది.
హైదరాబాద్ బాబాయ్ బాబాయ్ బాబాయ్
హైదరాబాద్ అంటున్నాడు.
మస్తు నవ్వొస్తుంది తెలుసా.
బాబాయ్ ఇక హైదరాబాద్ అంటే వస్తావా అంటే రాను రాను అంటును.
ఆడ అలియాబాద్ రాడు మరి, హైదరాబాద్కి అయితే వస్తాడు కానీ.
అలియాబాద్ కూడా రాడంట, హైదరాబాద్ కూడా రాడంట. సిరక్కోలది ఏ ఊరు అన్నంటే ఏదో ఊరు, సిరక్కోలది కూడా అలియాబాదేనంట.
అలియాబాద్ అదే మరి, అదే అలియాబాదే మన ఊరి పేరు అలియాబాదే అంటారు కదా.
అడి మసీద్ అని అంటలేడు, అలియాబాదే అనంట.
ఈడైతే పప్పనైతే వచ్చిండు ఇప్పుడే. మొత్తం బ్లడ్ టెస్ట్ మొత్తం ఏ కాడికి బిఫోర్ ఆఫ్టర్ ఇచ్చిండు, అయిపోయింది. రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయట?
ఇది నేను అడగలే, ఆయన ఫోన్ చేస్తాడు.
సరే ఇచ్చేసి వచ్చేసినావా? ఏడా ములుగునా?
ఉమ్.
ఎప్పుడు ఇస్తారని మరి? నాకు రేపు వస్తుండొచ్చు. అరే గ్యాస్ వచ్చినట్టుంది.
రేపు
ఈరోజు ఏ వారము? మంగళవారం కదా.
మంగళ
మంగళవారం అంతా గ్యాస్ వస్తుంది. మరి మేకలు కూడా పోవా ఇప్పుడు?
అప్పటికి పోతా.
టేక్ రెస్ట్ ఇక ఇవన్నీ వచ్చేంత వరకు. Right, almost time eleven forty five అవుతుంది. అన్న ఎలాగో ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తాడు, మళ్ళీ టూ థర్టీకి. మరి రెస్ట్ తీసుకోకపోయినా ఇక్కడ కూర్చున్నావు,
ఖుషి జర
ఏడ కూర్చున్నావు లోపల అనుకోపోయినా కొద్దిసేపు. ఇలాంటి టైం నీకు దొరుకుతుందా మళ్ళీ?
దొరుకుతుంది
దొరకదు. ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, రెస్ట్ తీసుకోవాలి, అంతేనా?
అట్లనే. ఓకే.
ఇక్కడ ఎవరి పని వాళ్ళకుంటే శిరీష పని శిరీషగా ఉంది. వంట చేస్తుంది ఇక్కడ. ఇందాక కాకరకాయ కర్రీ కాకరకాయ కర్రీ అని చెప్పింది కదా, కాకరకాయ కర్రీ అయితే వండుతుంది. నాకైతే నోరు తిరుగుతలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకూరి. నా నోట్లో పొక్కులు వచ్చినాయి. ఏమంటారు ఆ పొక్కులను?
Mouth ulcers ulcers
mouth mouth ulcers అట. నాకు ఒకటి వచ్చింది, అది నాలుగు రోజుల నుంచి నన్ను తిప్పలు పెడుతుంది. అందుకని నేను వీడియోలకు వస్తలేను, వీడియో తీస్తలేను, ఓన్లీ ఎడిటింగ్ మాత్రమే చూస్తున్నా. ఇక ఈరోజు జర్ర లైట్గా ఉంది, అందుకనే జర్ర ఈ మధ్య ఇప్పుడు ఇప్పుడే వీడియో అందుకుంటున్నా. ఇక ఇప్పుడు అందుకున్న లోపే మా వదిన వాళ్ళ ఊరు వాళ్ళ ఇంటికి పోతుంది. ఇక శిరీష ఒక్కటి ఉంటుంది. శిరీష ప్లస్ శివాని, శిరీష శివాని, వావ్ మస్తు ఇంకేంద్రు. శిరీష శివాని బాగా సింకైంది. ఇక ఈయనతో ఉంటుంది ఇక రామగోస కదరా, కదా కదా. ఇంక పళ్ళు కరెక్ట్ లేక ఈయన మాట కరెక్ట్ బయటికి రాదు.
ఊసిపోయినాయి.
పొద్దుగాలేమో అనుమానారు కదా
రామాయణం
రామాయణం అనరా.
రా
ట్రాక్టర్ అను, మహేంద్ర ట్రాక్టర్ నాదే పిల్ల నాగలు అను అనరా?
తాత
రాదు కదా. అంటే అండ్ పళ్ళు ఎక్కువ గ్యాప్ ఉంది కదా, ఆ తరలకని వా మాట కరెక్ట్ రా. ఇప్పుడు నా నా వాయిస్ ఎట్లా వస్తుంది ఇట్లా ఒక సైడ్ ఇట్లా బిగ్గర పట్టుకున్నట్టు, వీనికి కూడా కంటే ఆ గ్యాప్లకి ఏదో గ్యాప్ గాలి వదినట్టు పోయి మాటలు కరెక్ట్ రావన్నమాట. అది కరెక్టే మాట్లాడతారు కానీ మనకు కరెక్ట్గానే వాడాలి.
కాకరకాయ అడుగుతానంట, కాకరకాయ అంటున్నావు.
నేనా? నా గొంతు ప్రాబ్లం రా, నీది ఎట్లున్నా నాది కూడా గట్టినే ఉంది ప్రాబ్లం, అంతేనా? అవో నాన్న పాప పూలు తీసుకొచ్చింది. ఎవరికి రా పెట్టు పెట్టు, ఆమె పెట్టకపోయినావు.
రామశంకర్ అక్క
ఆమెకు పూలు అంటే చాలా ఇష్టం నాన్న తెలుసుగా.
ఈమె కొన్ని అక్క కొన్ని, అక్క మర్చిపోయినట్టుంది.
ఇగో నాకు ఇవి, నాకు ఇవి.
ఆమె ఆమె అక్క బస్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాడా?
సరే సరే సరే.
ఎన్నో కొన్ని పెట్టుకోరాదు నాన్న. నీ జుట్టు ఆమె నీ డ్రెస్ నాకు నచ్చదారా ఫస్ట్ ఆఫ్ ఆల్.
జుట్టు
అరే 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 నాని మొన్న పెట్టినట్టు పెట్టకు శిరీష. మొన్న ఎవరు జ్యోతి పెట్టింది కదా, జ్యోతి పెడితే ఎట్లుండే బొమ్మలెక్క రెడీ చేసి పెట్టింది.
అట్లా పెట్టాలి. అమ్మో ఏమున్నాయి
ఏం సెట్ కావాలట్నా?
కాదు, ఇట్లా ఊగేటట్టు పెట్టాలంట.
నువ్వు పెట్టేటంటే సరిపోవు రే, మళ్ళీ మమ్మీకి సరిపోవు. నీకెట్లా వచ్చిందా మరి అవి?
ఇగో ఇట్లా జుట్టు కిందికి ఇట్లా మంచిగా పెడుతున్నా అక్క, మంచిగా ఉంది కదా.
ఆమెకి ఎట్లా కనిపిస్తుందా అదా ఆ జుట్టు చూడు.
మరి సరిపోతలే మరి.
ఆమె చూడు.
ఆమె అన్ని పూలు ఆమెకే కావాలట, నీకు వద్దట.
నాని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక పెద్దగా పూలు అమ్ముతారు వాళ్ళు.
ఎవరు అమ్ముతారు?
ఇగో ఈ పూల దండ
నీ అంత పొడుగు పొడుగు నీకు అమ్మమ్మ చీర కట్టిస్తుంది కదా, అమ్మమ్మ చీర కట్టించినప్పుడు నీ అంత పొడుగు పూలు తెమ్మందాం అమ్మమ్మని.
సరేనా నాని, ఇప్పుడు కాంప్రమైజ్గా కాంప్రమైజ్గా ఇక
ఇప్పుడు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం కదా, ఆడ ఇప్పిస్తా, పెద్ద పూలు ఇప్పిస్తుందా మా అమ్మ. ఏ
గ్యాస్ బుక్ చేసిరా మళ్ళా? మరి మన గల్లీకి వచ్చింది గ్యాస్.
వేరే అంటే ఇంకా మన గల్లీకి వస్తే మనమే తీసుకోవాలా.
సౌండ్ వస్తే మన ఇంటికి వస్తుంది అనుకుంటారు కాబట్టి.
ఇప్పుడు పక్క మళ్ళీ దేనికి పోతావు కదా, నేను బి
నువ్వు బి వస్తావా? నువ్వు బి అనేది కంటావు ప్రతి దానికి నేను బి వస్తా నేను బి వస్తా అని.
నేను బి
అట్లా అనొద్దు, అట్లా అనొద్దు, సరేనా?
పెడతా పెడతా.
క్రియాంశ్ అని తోలుకో. అవు ఏ క్రియాంశ్ అని తోలుకో ఈ మధ్య, సరేనా?
మాటలు సరే వస్తుంది.
అరే వస్తా క్రియాంశ్. ఇంత టైం అవుతుంది బస్ అయితే రాలేదు, మీ ఇష్టం ఇక. ఇప్పుడు పోయి ఆడ వెయిట్ చేస్తా అంటే వెయిట్ చేయరు, లేకపోతే బస్ వచ్చినాకనే ఊరి.
వేజేయలేక సప్లై రెండు ముళ్ళలో ఎక్కి
మరో పోవాలంటే మళ్ళీ టైం పడుతుంది. ఇంతవరకు బస్ ఎందుకు రాలేదు మరి? అసలు ఎప్పుడైనా టైంకి వస్తుంది బస్సు?
ఏమో టైం ఎంత అవుతుంది బావా?
టైమా? టైం పన్నెండు అవుతుంది.
ఇంకా అదే కదా,
వస్తుంది పన్నెండు పది
పన్నెండు గంటలకు రిటర్న్ నర్సంపేట నుంచి రిటర్న్ రా.
లేదు ఫిఫ్టీన్ పన్నెండున్నర వరకు చూడాలి బస్సు.
చూసినావా ఎక్స్పీరియన్స్? కానీ ఇంతవరకు రాలే మరి, ఎందుకో మరి.
మళ్ళీ లేట్ అవుతుందని
లేట్ ఏం కాదు కానీ అది వచ్చిందంటే ఆగడు, చంపుడు చంపుతాడు బస్సును. ఐదు నిమిషాలు లేట్ అయింది అనుకో ఆ టైం మళ్ళీ కవర్ చేసుకుంటాడు ఆయన.
తొందరగా వెళ్ళిపోతాడు.
అప్పుడు
తొందరనే పోతాడు కానీ అది రావాలి కదా.
వస్తుంది, ఏం టైంకి వస్తుంది. అప్పుడు మబ్బులు వచ్చే బస్సు కూడా ఇదే కదా, అమ్మ వాళ్ళని అప్పుడు టైంకి ఇచ్చి పెడుతున్నాడు.
ఎంత బతుకు అనిపిస్తుంది.
ఈడనేమో రెడీ అయ్యి వీడేమో పోదాం పోదాం అని వీడు, లేదు నన్ను ముందే తోలుకోరని నాన్నగారు పోయి మా బస్సు కూడా వచ్చింది నాకు.
అక్క దూకరా తోలుకరా అక్క తోలుకరా పో
పోరా అక్కని తోలుకరా పోరా. ఒరే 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 మెల్ల ఒరే పడతావు. అలా అక్క వస్తే అవనికి ఇష్టం అనమాట. అట్లా స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ ఆడొచ్చి బండి ఆపినామంటే వస్తాడు ఎక్కించుకోరానికి. ఆగా నా నవ్వుతుంది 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 నవ్వుతుంది.
తోలుకరా అక్క తోలుకరా.
ఇద్దరు రారు ఇక.
వద్దు వద్దు, అరే ఎత్తుకోకరా.
అమ్మాయి చెప్తుంది,
మోస్తుందా అని కాదు, మోస్తుందా?
అవి ఎటో పోతుంది.
ఏ వద్దు, ఇబ్బంది పడుతుంది మళ్ళా. వచ్చిందా బస్సు?
ఏ సప్పుడు వచ్చినా బస్సు వచ్చిందేమో భయం అవుతుంది.
బస్సు ఇప్పుడు రాదు నాకు తెలిసి.
బస్సు కోసము ఎదురు చూసినప్పుడు అబ్బా ఇప్పుడు వస్తుంది, పోతామా పోమా, వస్తుందా రాదా అని టెన్షన్ టెన్షన్ ఉంటది.
నువ్వు నువ్వు అన్నట్టు
ఈ బస్సు పోతే ఇక బండి మీద కార్లో పోతే అంత అనిపించదు, పోతాం కదా అన్నట్టు ఉంటది.
ఏం బస్ ఏమో పోతాం కదా అన్నట్టుగా అనిపిస్తుంది.
మరి బస్సు వచ్చిందంటే మరి ఆగదు మా టైం, మళ్ళీ అదొక టైం, అది ఎప్పుడు వస్తుందని వెయిట్ చేయాలి.
ఆ కానీ అది అదేంటంటే మనకు బస్సు కనిపిస్తుంది కాబట్టి జర బెస్ట్ టైము.
ఈయన చూడనికి
లేకపోతే ఈ టైంకి వచ్చిందంటే ఆడ పోయి గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుండే.
అదొకసారి లేట్ రావచ్చు, తొందర రావచ్చు.
ఆ
కానీ ఒక టైం అయితే తెలుసు, పన్నెండు గంటలకైతే వస్తుంది అని తెలుసు. టైం పన్నెండు అయింది కానీ ఇంత రాలేదంటే డిలే కావచ్చు. డిలే అయితే ఇక మరి ఎప్పుడు వచ్చేది తెలియదు.
వస్తుంది.
బస్ అయితే ఈ టైంకి వచ్చింది ఇప్పుడు పన్నెండు గంటలకు, అంటే అర్ధగంట లేట్ అయింది. ఈ అర్ధగంట ఇప్పుడు మళ్ళీ పోయేటప్పుడు కవర్ చేస్తాడు. ముంగట కూర్చో, ఇంకా కూర్చున్నాకు దడే దడే ఏమని తెస్తాడు.
మధ్యలో కూర్చుంటా, ముందు కూర్చుంటా కూడా పిల్లలు ఉన్నారు.
నడుది ఒక ఫైవ్ మినిట్స్ తాగి పోయినాం అనుకో, అడుగు పోయేలోపు అదే టైం అవుతుంది.
ఇటు పోయి ఈడ సప్పుడు వచ్చినాక అటు పోయినాక పోతే
ఓ నరసంపల్లి పోయి కొద్దిగా రెస్ట్ రెస్ట్ తీసుకొని వస్తాడు ఆయన.
వచ్చి రావాలి కదా. ఇగో
అరే బస్ ఇప్పుడు వచ్చింది, కోసేపు ఆయిగా పో, కోసేపు అట్లా పోయిరా పో.
బస్ ఇప్పుడే వచ్చిందిరా.
ఆయన సంతోషం ఉంది కాదంటూ పోయిరా పో, పోయిరా పో.
అట్లనే నా బ్యాగ్ పట్టుకురా.
చెప్పిన
తాతకు బాయ్ చెప్పినావా? నానికి బాయ్ చెప్పినావా? నానికి మొక్కినావా?
బస్సు రిటర్న్ వస్తుంది మళ్ళా,
పరి బస్సు మాత్రం రిటర్న్ వస్తుందట, తొందర తొందర.
ఇది నడిచే లోపు వస్తుంది.
అబ్బా అంతసేపు నడుస్తారా శిరీష?
నేను కూడా పోతున్నా, బాయ్.
బాయ్ టాటా. ఇగో వీను కూడా ఎక్కించుకో, వాడిని అలా అల్లే దింపేసి రాపో.
ఆమె దింపి నేను మళ్ళీ రిటర్న్ వచ్చే బస్సుకు
పోతావారా?
అమ్మ దేవుడా.
వస్తా. ఇక
కరెక్ట్ షాప్ కన్నా దింపుతారా అని మంచిగా వాడిని ఎక్కించుకోతే.
దాసి పోయేసి వద్దాం, బస్సు ఎక్కించొద్దాం.
పోయి
బాయ్
కూర పై మీద ఉంది చూడు బావ.
సరే బాయ్, జాగ్రత్త, బాయ్ బాయ్.
బాయ్ బాయ్
అబ్బా మస్తు చెప్తున్నారా, బాయ్ బాయ్ క్రియాంష్.
బాయ్
ఆయనకి రెడీ అయినాక ఇంట్లో ఉండబుద్ధి కాదానికి.
పెట్టినావా? ఫోన్ పెట్టినావా?
ఉన్నది అతమ్మ అమ్మ కూడా ఫోన్ చేసింది, వెళ్ళిరని చెప్పిన. సరేనా బాయ్.
బాయ్ బాయ్.
సరే బాయ్
ఇగో ఇటు బాయ్ చెప్పు, వీళ్ళకి బాయ్ చెప్పురా. బాయ్.
బాయ్ బేటా.
ఇప్పుడు వస్తావా రావా నా దగ్గరికి ప్రియాంష్?
బాయ్.
నువ్వు నడుచుకుంటూ పోతే ఎక్కించుకొస్తాడు పో.
అని బాయ్. ఫోన్ చేయిపోయినాక
సో టైం వచ్చేసి ఒకటి ఇరవై ఐదు అయిపోతుంది. మా శివగాడేమో నెత్తికేమో పెట్టింది. ఏందిరా అదంతా? ఏం పెట్టుకున్నావమ్మా?
ఏమో నాకు అత్తమ్మ పెట్టింది.
అత్తమ్మ పెట్టిందా? ఏం పెట్టినవురా?
వ్యాపాకు పెట్టిన బావా.
యాపాక అంటే పెళ్ళున్నాయి అమ్మ?
అంటే కాదు,
అంటే హాస్టల్లో ఉంటారు కదా, హాస్టల్లో ఎవరెవరు పెళ్ళికి ఎవరెవరు నెత్తికి ఉంటుందా?
పేరు కాదు, సుండుంది.
మొత్తం పోతుంది, ఒకటేసారి పోతుంది, ఫస్ట్ టైంకే పోతుంది. ఏంది ఇది? బ్రెయినా? ఎవరు బ్రెయిన్?
మా క్లాస్ వేసింది.
మీ క్లాస్ అమ్మ బ్రెయినా? మస్తు బ్రెయిన్ ఇది. ఏ క్లాస్ నువ్వు?
టెన్త్.
నీ ఎవరు? భానువా? బ్రహ్మనా?
బాను.
భానువేనా? రైటింగ్ బాగుందని చెప్పా మీకు.
సరే.
ఏమ్రా అబ్బా శుద్ధ పూస అయింది రైడు. జై జై అబ్బా మస్తు రాస్తున్నావు కర్సివ్ రైటింగా. వావ్ మస్తు రాస్తున్నావు రా చిన్ను. ఆడే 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 ఏం రాసినావురా అది? స్పెల్లింగ్ చెప్పుకుంటారా రా? ఏ వాడు ఉన్నది పిగ్గ అది.
పిఐజి పిగ్.
మస్తు రాస్తున్నావు రా, జబర్దస్త్ రాస్తున్నావు, సూపర్. పిహెచ్డి పిగ్. వంట అయిందా శిరీష?
అయిపోయింది బావా, వాటర్ ఒక్కటి పెట్టినా వేడి అయిపోతే తినేసేద్దాం.
మరి ఓకే మమ్మీ, నువ్వు ఎప్పుడు స్నానం ఎప్పుడు చేస్తావురా?
ఓ అక్కకి.
టైం పడుతుందా? ఇదని ఏమంటారా అమీబానా? ఇవన్నీ మాకు అప్పుడు తెలుగులో తెలుగులో ఉంటుండారా మేము చిన్నగా ఉన్నప్పుడు. నువ్వు ఏ క్లాస్? ఎయితా టెన్తా?
టెన్త్ మరి.
ఓ my God, నువ్వు ఎయితా అనుకుంటున్నావు అప్పటి నుంచి టెన్తా? Okay, all the best once again, congratulations to you. ఈడనేమో పాపం అల్లు అర్జున్ ఏందో ఏమో పో, ఈ లొల్లి ఎప్పుడైపోతుందో ఏమో, ఎన్ని రోజులు పడతా ఉంది. ఐదు తారీఖు రిలీజ్ అయిన సినిమా ఇంకా కేసుల మధ్య, ఇంకా గొడవల మధ్య పుష్ప క్వశ్చన్ అవర్ ఇప్పటికు ఈ రోజుతోటి ముడి అంటే అయిపోదు అనుకుంటలే, నిమ్మలంగా పెట్టుకొని చూస్తూ ఉండు పాప.
ఏడైపోతుంది సార్,
అయిపోదంటవా? ఏం జరుగుతుందో ఏమో పాపం. Pan India star Allu Arjun jail పోతే పరిస్థితి ఏంది, ఏమవుతుందో ఏమో. మీ తప్పదు కదా అంటే ఇక అది ఇక మన చేతుల్లో లేదు కదా, చట్టం ఎవరికి చుట్టం కాదు,
తప్పదు కదా. ఆ, అదే వాళ్ళు చెప్పిందే వేదం.
వేదం కోర్టు నిర్ణయిస్తుంది అంతే. ఇక అది మన పరిధిలో లేనిది, ఎవరి పరిధిలో లేనిది.
అంతే. ఆ, గదే.
మంచి నిమ్మలంగా వండుకుని రెస్ట్ తీసుకుంటున్నావు.
రెస్ట్ తీసుకున్నా.
మేకలు మంచిగా అనిపిస్తుంది, అందుకని నువ్వు నిమ్మలంగా అవుతున్నావు.
అమ్మా
మరి ఇగో మొత్తం అరిగిపోయింది నాకు ఒకటే రోజుకి.
మరి నేను
నువ్వు అందుకనే మంచిగా బక్క అయిపోయినావు అంటున్నా. వచ్చినా రిపోర్ట్స్?
ఏమో చూడండి.
ఫోన్ ఫోన్ నెంబర్ ఇచ్చి వచ్చినావా? ఓకే, ఈ రోజుతోటి నాన్నకి త్రీ మంత్స్ అయింది కాబట్టి మళ్ళీ blood test and urine test ఇచ్చేసి వచ్చిండు. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెకింగ్ ఉంటుంది అన్నట్టు. ఇట్లా చెక్ చేస్తే what is the అదేంది
ఏ అదే.
వాల్పేపర్ ఎవరితో వచ్చింది? అమ్మది ఉంటుందిగా. ఓకే, అల్లు అర్జున్ అల్లు అర్జున్ అల్లు అర్జున్.
తిననీకైతే రెడీ అయిపోయినాయి మీద ఆల్మోస్ట్ అన్నం కూర అన్నీ అయిపోయి రెడీ అయిపోయినాయి. టైం అది కర్రీ అయింది కాకరకాయ కదా, అదొకటేనా?
అదొకటి పెరుగు,
పప్పు ఇస్తానువా?
పప్పేలే.
ఏలే కర్రీ ఒకటేనా? డ్రై చేసినావా, కర్రీ చేసినావా, లూజ్ చేసినావా, చారు చేసినావా?
ఫ్రై అయింది, ఫ్రై అయిందిరా, డ్రై అయిందిరా, ఫ్రై అయిందిరా.
అంటే ఎక్కువ తక్కువ కానీ కానా అట్లానే
ఏం లేదు, కర్రీ వండినా అంతే. టమాటా కర్రీ ఇగో స్పెషల్.
సరిపెట్టుకుందామా? టమాటా కర్రీ ఆమె తినది, ఆమె ఆమె టమాటా కర్రీ ఇష్టంగా, అక్కకై అక్కకైనా కానీ అక్క బిడ్డకైనా కానీ టమాటా కర్రీ అంటే అంటే చాలా ఇష్టం అనమాట కర్రీ.
ఎందుకురా తినవారా కాకరకాయ? ఆహా,
ఇగో ఈరోజు స్పెషల్ మన ఇంట్లో కుండల పెరుగు.
కుండలో పెరుగా నువ్వు మనం చూపిద్దాం అనుకున్నా మిస్ అయినావు కానా, ఏదో దొరికింది.
అంటే ఆ రోజు పెట్టలే.
ఆ రోజు పెట్టలేదట.
మిరపకాయ కంపల్సరీ వేయాలి ఏట్లో అయినా కానీ, మిరపకాయ కంపల్సరీ వేయాలి పెరుగులా. So how is your feeling అన్న?
దేనికోసం?
లేక పోయినా కొను
అరే గాయ గాయ అవుతుంది పానం.
ఎంత తిన్నా అరిగిపోతుంది తెలుసా.
అవురా, అందుకని ఇగో ఇంత మంచిగా చూడు ఇక్కడ చూడు, నేను చూడు ఎంత
పెరుగులో కారం.
బక్క అంటే మనం కూడా ఒక నెల రోజులు పోయినాం అనుకో.
కానీ ప్యాంట్ వేసుకోవాలి, షార్ట్ వేసుకోవాలి.
నువ్వు షార్ట్ మీద పోయినావా?
అవురా, అన్ని గిరిపోయినాయి అన్ని
ఏ అన్ని గీరుకుపోతాయి అన్న. ప్యాంట్ ఉండాలి, షూస్ ఉండాలి. మన జాగింగ్ చేసే షూస్ ఉంటాయి చూడు, ఆ షూస్ ఉంటే బెటరు.
వేసుకోవాలి, కట్ట పట్టుకోవాలి. కథ అవి పోతూనే ఉంటాయి, ఒకటే తిరిగి ఆగైనా ఆగాయి, పోతూనే ఉంటాయి.
అంతే మరి. అవి ఎటు పోతే మనం అటు పోవాలి.
కాకరకాయలు పప్పు వేసుకుంటూ తిన్నారు ఎప్పుడన్నా?
ఏమో ఎప్పుడు వేయలేము, ఇదే ఫస్ట్ టైం. వేయలే వేయలే కూడా, కానీ అట్లా అడుగుతున్నా అంతే.